నమస్కారం, sitinews teluguకి స్వాగతం. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో గణేశునికి సంకటహర చతుర్థి ప్రత్యేక పూజలు జరిగాయి. మానవులను కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి పూజ. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి. సంకటహర చతుర్థి పూజ ఆచరించడం వలన జాతకములోని సమస్యలు తొలగి అన్ని పనుల్లో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరుతుందని పురాణోక్తి ప్రకారం ఆది పరాశక్తి జగన్మాత శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో సంకటహర చతుర్థి సందర్భంగా ఉదయం గణపతికి ప్రత్యేక పూజలు, అభిషేకం, హోమం కార్యక్రమాల్ని వైభవంగా నిర్వహించారు. గణపతి అనుగ్రహం కోరుతూ పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సద్యోజవస్తే రాజా అస్మభ్యం విశ్వచంద్రాః వదైస్తమక్షుజారంతే. నమస్తే రుద్ర పుష్పిణీ.
హరాస్య పుండరీకాణి సముద్రస్య గృహాదిమే మహాగణాధిపతయే నమః. గంధస్యోపరి అలంకరణార్థం అక్షరం
దీపం పరికల్పయామి. ఆకాశ అమృతతత్వామృతత్వాత్మనే అమృత నైవేద్యం ఆద్యోపహారం నివేదయామి.
ప్రాణోపాన వ్యానోదాన సమాన.
తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి చతుస్సముద్ర పర్యంతం ఉత్తమ కుల అభివృద్ధ్యర్థం శుభం భవతు. మీ గోత్రము పేరు.
చెప్పుకోండి. అహం భో అభివాదయే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇది మాం మత్వ.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని యాభై ఏడో division new Rajarajeswaripeta rail gate వద్ద అవుట్ వాల్ డ్రైనేజీ నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో శంకుస్థాపన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాల్గొని పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసి పనుల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడారు.
మిగతా ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ నెక్స్ట్ స్టెప్స్ ఇప్పుడు ఎల్ఓఏలో ఉంది.
సెంట్రల్ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎన్నికైనాక, తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక అభివృద్ధి పనులు నిరంతరం కూడా జరుగుతూ ఉన్నాయి. నిన్నటికే సంవత్సరం కాలం పూర్తయింది మేము అధికారంలోకి వచ్చి. ఈ సంవత్సర కాలంలో రెండు వందల నలభై కోట్లు పైబడి నిధులు తీసుకొచ్చాం. నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో అది రోడ్డా, లేకపోతే డ్రైనా, లేకపోతే వాటరా, లేదంటే కమ్యూనిటీ హాలా, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటరా, ఇట్లాగా ప్రతిదీ కూడా దృష్టి పెట్టి ఆ డివిజన్ సమస్యలు, ఆ డివిజన్ స్థానిక పెద్దలు అడిగినటువంటి సమస్యలు పరిష్కారానికి పూర్తిగా దృష్టి పెట్టాం. ఇవాళ యాభై ఏడో డివిజన్లో గతంలో నేను శాసనసభ్యుడిగా మా ఎరుబోతు రమణరావు కార్పొరేటర్గా ఉన్నప్పుడే జరిగినటువంటి అభివృద్ధి కానీ, తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అభివృద్ధికి దూరంగా ఈ న్యూ ఆర్ఆర్పేట ఉంది. మళ్ళా ఇవాళ ఎన్నికైనాక అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. రోడ్లు పూర్తిగా అన్ని రోడ్లు కూడా బీటీ రోడ్లు వేపిస్తూ ఉన్నాం. ఈ డివిజన్కి ప్రధానమైనటువంటి సమస్య డబల్ లైన్ ఆర్యూబీ కావాలి. రైలు పట్టాలు ఉన్నాయి, పది నిమిషాలకు ఒకసారి పడిపోద్ది రైలు పట్టాలు, పడితే అరగంట ముప్పావు గంట వేచి ఉండాల్సి వస్తుంది. ఇక్కడి నుంచి పశ్చిమ నియోజకవర్గానికి వన్ టౌన్కి వెళ్ళే కనెక్టివిటీ లేకుండా పోయింది. అటువంటి దాన్ని మొన్న పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు, మేము అందరూ కూడా డిఆర్ఎంతో మీటింగ్ పెట్టాం. డిఆర్ఎం గారి దృష్టిలో పెట్టాం. దీన్ని త్వరలోనే ఈ రైల్వే గేట్ కింద మధురా నగర్లో లాగా డబల్ లైన్ ఆర్యూపీని కూడా శాంక్షన్ చేపిస్తాం, పూర్తి చేస్తాం. ఇంకోటి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్య, ఇప్పుడున్నటువంటి వంతెన కూడా గతంలో మేము కట్టించిందే ఈ డివిజన్లోకి రావాలంటే.
ఇంకొక వంతెన బుడమేరు నుంచి అటేపు సింగ్నగర్ ఫ్లైఓవర్ మీదుగా సింగ్నగర్ ఫ్లైఓవర్ కనెక్టివిటీ ఇందిరానాయక్ నగర్ నుంచి కనెక్టివిటీ ఇచ్చే వంతెన ఒకటి కావాలి. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఏడు వంతెనలు ఆ రోజు ప్రతిపాదనలు పెట్టి టెండర్ కూడా పిలిచాం. దురదృష్టవశాత్తు గత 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 ప్రభుత్వం మా తర్వాత అధికారంలోకి వచ్చినా దాన్ని రద్దు.
రెండు వేల ఇరవై ఐదు ఐఐటి జేఈ ఫలితాలలో ఆల్ ఇండియా లెవెల్లో ఇరవై ఒకటో ర్యాంకు, ఓబీసీ కేటగిరీలో సెకండ్ ర్యాంకు సాధించిన విశ్వభారతి పాఠశాల విద్యార్థి పి భరత్ ని విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ పొట్లూరి శ్రీమన్నారాయణ, డైరెక్టర్ మంజులలు అభినందించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆధ్వర్యంలో భరత్ కు ల్యాప్టాప్ ను చైర్మన్ శ్రీమన్నారాయణ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు విశ్వభారతి చరిత్రలో ఒక గొప్ప పండుగ. ఈ పండుగ కారణం ఈ ప్రక్కన ఉన్నటువంటి భరత్ చంద్ర ఐఐటి దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కొన్ని లక్షల మంది రాసినటువంటి పరీక్షలో, ఐఐటి పరీక్షలో ఇతను ఓపెన్ కేటగిరీలో ట్వంటీ ఫస్ట్ ర్యాంక్, ఓబీసీ కేటగిరీలో సెకండ్ ర్యాంక్ సంపాదించాడు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ఈ పరీక్షకు ముందు కార్పొరేట్ కాలేజెస్లో పరీక్షలు జరుగుతూ ఉంటాయి. టూ ఇయర్స్ కూడా ఎక్కడ ఎవరు మంచి పిల్లలు ఉండారు, ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి అనేది వాళ్ళు సహజంగా తెలుసుకుంటారు. ఏది ఇప్పుడు నార్త్ ఇండియాలో కోట, ఇక ఢిల్లీను, ఇంకా అనేక ప్రాంతాల్లో ఉదయపూరు, జైపూరు అనేక ప్రాంతాల్లో ఉంటాయి. ఈ నారాయణ ఇన్స్టిట్యూషన్లో ఈ పిల్లాడు చదువుతూ ఉండగా వాళ్ళు నాకు ఇన్ఛార్జ్ చెప్పింది ఏమిటంటే, ఆల్ ఇండియా లెవెల్లో మిగిలినటువంటి ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి వాళ్ళ మార్కులు కూడా మేము ఎప్పుడు తెలుసుకుంటాం. మన భరత్ చంద్ర ఫస్ట్ కానీ సెకండ్ కానీ ఖచ్చితంగా ఆల్ ఇండియా లెవెల్లో ఉంటాడు. ఆశీర్వదిస్తున్నాను నేను. ఖచ్చితంగా మేము మేమందరం కోరుకుంటాం. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే, విశ్వభారతిలో మంచి నాలెడ్జ్ ఇవ్వటం వలన కాలేజీకి వెళ్ళిన తర్వాత పిల్లలు బాగా సక్సెస్ అవుతున్నారు. మా విశ్వభారతిలో ఉండేటువంటి మంచి స్టాఫ్ నేను చాలా గర్వంగా చెబుతున్నా. ఎక్కడా కూడా ఏంటంటే భారతదేశంలో పోటీగా ఉంటారు, లేరని నేను అన్ను, పోటీగా ఉంటారు. మరి భారతదేశ వ్యాప్తంగా ఎన్నో లక్షల మంది ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్ చాలా ఉన్నాయి. కోటలోనే కొన్ని లక్షల మంది, రాజస్థాన్ కోటాలోనే కొన్ని లక్షల మంది పిల్లలు చదువుతారు. మరి అలాంటి సంస్థలతో మేము పోటీపడి విశ్వభారతిలో ఇలా మంచి ర్యాంక్ సంపాదిస్తున్నామంటే ముఖ్యంగా తల్లిదండ్రులు, పేరెంట్స్ కూడా రేపు బాంబేలో ఈ బాబు జాయిన్ అయిన దగ్గర నుంచి ఎప్పటికప్పుడు కొంచెం కౌన్సిలింగ్ చేసుకుంటా, చాలా గుడ్ డిసిప్లిన్, దాంట్లో ఏం సందేహం లేదు, అలా చేసుకుంటా ఆ ర్యాంకు ఏది బిర్లా స్కాలర్షిప్ సంపాదించేటట్టుగా పేరెంట్స్ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటారని ఈ శుభ సందర్భంగా ముఖ్యంగా ఈ ఇక్కడ ఉండగా నైన్త్ అండ్ టెన్త్ సిక్స్త్ని బాబు ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్లో చేరాడు, సిక్స్త్ అండి. సిక్స్త్ క్లాస్ నుంచి చెప్పినటువంటి బోధన చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకు ప్రత్యేకంగా nine.
Hi everyone, I am Bharat Chandra and I have secured twenty-one rank in J E E Advanced twenty twenty-five. I'm extremely grateful because, uh, I have worked so hard and I'm very happy for this success. I mainly dedicate my success to Visva-Bharati, where I has, uh, did my schooling in, and, uh, they really, uh, like, uh, motivated me and boosted me, my confidence and gave me the proper foundation to, uh, like crack this and get such a good result. Uh, so I'm really grateful. Thanks.
Krishna జిల్లా గుడివాడలో శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థాన మండపంలో సంకటహార చతుర్థి పర్వదినాన్ని వేడుకలు జరిగాయి. అందులో భాగంగా లక్ష్మీ గణపతి హోమం పూజలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని పూజల్ని నిర్వహించడం జరిగింది. హోమ పూజల్లో ఈవో యార్లగడ్డ వాసు, పెద్ద సంఖ్యలో భక్తులు, వేద పండితులు పాల్గొన్నారు.
భగవాన్ సర్వాత్మకః ఏతస్వం శ్రీ లక్ష్మీ గణపతి సుప్రీతస్సు ప్రసన్న వరదో భవతు.
లోపల
ఛాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితస్కందభోరుజః
షోడశైతాని నామాని జన్మనే తుర్యావతే
విద్యాలబ్ధే వివాహే ప్రవేశ
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య న జాయతే తత్పురుషాయ.
అందరికీ నమస్కారం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవాలయం, మెయిన్ రోడ్, గుడివాడ. ముందుగా పాత్రికేయ మిత్రులకి, మా ధర్మకర్తల మండలికి, అలాగే దేవస్థాన యాజమాన్యానికి, ఈ హోమంలో లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి నెల సంకటహార చతుర్థి రోజు వచ్చే లక్ష్మీ గణపతి హోమం ఈ రోజును కూడా చాలా అంగరంగ వైభవంగా వేద పండితుల మధ్య చాలా దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా విద్య, వైద్య, ఆరోగ్యం, అలాగే పెళ్లి కాని వారు కానీ మనశ్శాంతి కానీ ప్రతిదీ కూడా ఈ లక్ష్మీ గణపతి హోమంలో లభిస్తుంది. భక్తులు ఎవరైతే ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనదలిచారో వారు దేవస్థానం వద్ద ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించినట్లయితే మీ గోత్రనామాలతో పూజ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ రోజు సుమారుగా నూట ఇరవై మంది దంపతులు ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొని దిగ్విజయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ కూడా మా దేవస్థానం తరఫున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Krishna జిల్లా గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పథకాలలో తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి తల్లిదండ్రుల అకౌంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు నగదు జమ చేసేందుకు C M Chandrababu, deputy C M Pawan Kalyan చిత్రపటాలకి పాలాభిషేకాన్ని నిర్వహించడం జరిగింది. ఈ పథకం ద్వారా పేద విద్యార్థులు అందరూ కూడా చదువుకోవటానికి ఉపయోగపడుతుందని చెప్పారు. ఎంతో మంది వెక్కిరించిన నోళ్లు మూతపడ్డాయని సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో మధ్య శ్రీనివాసరావు, సాయన రాజేష్, మహిళా మనులు పాల్గొన్నారు.
జై పవన్ కళ్యాణ్, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి, వర్ధిల్లాలి కూటమి.
వర్ధిల్లాలి ఎన్డీఏ ప్రభుత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ ప్రభుత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఏదైతే కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ లో ఇచ్చిన పథకాల్లో తల్లికి వందనం అనే కార్యక్రమం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయటం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తల్లికి వందనం ఇస్తామని చెప్పి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి ఆ రోజున ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన మేరకు ఈ రోజున నిన్న తల్లికి వందనం పేరుతో ఆరుగురు పిల్లలున్న తల్లులకు కూడా నిన్న జమ పడటం జరిగింది. మనం చూసుకుంటే గనక ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పథకాలు అమలు చేయటం లేదు. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ఇటువంటి పథకాన్ని ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది సుమారుగా అరవై ఏడు లక్షల విద్యార్థులకి ఈ యొక్క పథకం అమలు జరుగుతుంది. అలాగే నలభై ఐదు వేల మంది తల్లులు ఈ యొక్క పథకంలో వారి యొక్క ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే గనక పేద విద్యార్థులు అందరికీ కూడా చదువుకోవటానికి వీలుగా ఈ యొక్క పథకం తల్లికి వందనం అనే పథకాన్ని ప్రకటించడం చేయటం కూడా ప్రజలందరూ కూడా సంతోషించదగ్గ విషయం. ఇదే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు నిన్నటి వరకు అవహేళన చేసి నీకు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి అవహేళన చేసిన వైసీపీ నాయకులు ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ తల్లికి వందనాల కార్యక్రమంలో జమ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు మాటలు తగ్గించి ఏదైతే ప్రజలకు ఉపయోగపడే విధంగా వైసీపీ నాయకులు ప్రవర్తించాలి తప్పించి ప్రజల్ని అవహేళన చేసే విధంగా మాట్లాడొద్దని చెప్పి తెలియజేస్తూ ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఈ చేసిన తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా అనేక మంది తల్లులు విద్యార్థులు కూడా బాగుపడుతున్నారు. కాబట్టి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారికి, అలాగే మా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు.
అమ్మకళ్లలో ఆనందం. గుడివాడ పట్టణంలో తల్లికి వందనం నగదు జమ కావడంతో పలు కుటుంబాలకి ముప్పై తొమ్మిది వేలు, ఇరవై ఆరు వేలు ఇలా ఇంట్లో ఒకరు ఇద్దరికి మించి ఎంతమంది పిల్లలుంటే అందరికీ తల్లికి వందనం నగదు పడటంతో అమ్మ కళ్ళల్లో అంతులేని ఆనందం కనిపిస్తోంది. తల్లుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ కావటం, మెసేజ్లు రావడంతో వారి కుటుంబాల్లో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
నమస్కారం, నా పేరు పరింకాయ లక్ష్మి, మాది ఒకటో వార్డు. పూర్వం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి వేస్తానన్నారు. కానీ నాలుగేళ్ల మా అబ్బాయికి ఒకసారి మాత్రమే పడింది. నేడు బాబు గారు చెప్పినట్లు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి పడింది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఊరు ఎమ్మెల్యే రాము గారికి నా తరపున ధన్యవాదాలు.
నా పేరు తిరుపతమ్మ, మాది ఒకటో వార్డు. జగన్ గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తానన్నాడు. మా చంద్రబాబు నాయుడు మాత్రం ఇద్దరు పిల్లలకే వేసాడు. చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు బాబుకి, లోకేష్ గారికి, పవన్ గారికి, గుడివాడ ఎమ్మెల్యే రాము గారికి ధన్యవాదాలు.
నా పేరు శ్రీనివాసరావు అండి. మాది గుడివాడ ఒకటో వార్డు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో డబ్బులు ఇస్తానన్నారు. కానీ ఒకళ్ళకి మా మటుకే ఇచ్చారు. అది కూడా నాలుగు సార్లుగానే ఇవ్వడం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చాక మా ఇద్దరు పిల్లలకు కూడా డబ్బులు పడినాయి. ఇందు ఇందుకు గాను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఎమ్మెల్యే రాము గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.